హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎంతైనా ఈ విషయంలో నాకన్నా సీనియర్ కదా, పైగా విహాన్ గురించి పిన్ టు పిన్ తెలిసిన వ్యక్తి కాబట్టి తన ఎక్స్పీరియన్స్తో మంచి సలహా ఇస్తుందేమో అని అనుకున్న ఆమె కావ్య రూమ్లోకి వెళ్ళి చూడగా రూమ్లో ఆమె లేదు. వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ వినిపిస్తుంది. ఓ ఫ్రెష్ అవుతున్నట్లుంది, మళ్ళీ వద్దాంలే అని అనుకుని వెనక్కి తిరిగిన రిషిక వెళ్ళిపోతూ ఉండగా కావ్య ఫోన్ రింగ్ అయ్యింది. దానితో అనుకోకుండానే రిషిక చూపు ఆ ఫోన్ వైపు మళ్ళింది. ఎవరు కాల్ అని అనుకుంటూ ఆ ఫోన్ దగ్గరికి వెళ్ళి ఆ ఫోన్ స్క్రీన్ పై విహాన్ అన్న పేరు స్క్రోల్ అవుతూ ఉండగా అది చూసిన రిషికకి ఒక్క క్షణం అయోమయంగా అనిపించింది. అదేంటి, విహాన్ కావ్యకి కాల్ చేయడం ఏంటి? వాళ్ళిద్దరికీ పరిచయం ఉన్నా కావ్య విహాన్ రిజెక్ట్ చేయడంతోనే ఆ బంధం తెగిపోయింది కదా, మరి ఇప్పుడు తను దీనికెందుకు కాల్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఒక్కసారి వాష్రూమ్ వైపు చూసింది ఆమె. ఆ రూమ్ నుండి వాటర్ సౌండ్ ఇంకా వినిపిస్తూనే ఉంది. విహాన్ కావ్యకి కాల్ చేస్తున్నాడు అంటే ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ ఆ ఫోన్ తీసుకుని బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని సైలెంట్ గా ఉంది రిషిక. కాల్ లిఫ్ట్ అవ్వగానే, ఏ కావ్య, గుడ్ న్యూస్, శశిక ఈరోజు వండర్ చేసింది తెలుసా అంటూ ఫ్యాషన్ షోలో జరిగిందంతా చెప్పి, ఇంకా తన గురించి ఏ ఎంక్వైరీ నువ్వు చెయ్యొద్దు కావ్య, తను ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చినా ఇప్పుడు అవేమీ నాకు తెలుసుకోవాలని లేదు, ఇక తనే నా జీవితం అని నేను ఫిక్స్ అయిపోయాను. You know one thing, ప్రేమకి చాలా దూరంగా ఉండే నేను నాకు తెలియకుండానే తన ప్రేమలో పూర్తిగా పడిపోయాను. నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. జీవితంలో ఎప్పటికీ తన చేతిని నేను విడిచిపెట్టను. కాబట్టి నువ్వు శశిక గురించి మర్చిపోయి ఆ రిషిక గురించి పూర్తి వివరాలు తెలుసుకో, అర్థమైందా అన్నాడు విహాన్. అతని మాటలకే చాలా కోపంతో రగిలిపోతూ ఉన్న రిషిక అతను అలా అడగడంతో వెంటనే కాల్ కట్ చేసి ఫోన్ అక్కడే పడేసి తన రూమ్ లోకి వెళ్ళిపోయింది. కాల్ కట్ అయింది అని అనుకున్న విహాన్ సర్లే తర్వాత తనే కాల్ చేస్తుంది అనుకున్నాడు. కానీ తను ఉన్న సంతోషంలో దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. రూములకు వచ్చిన రిషిక, ఎంత ధైర్యం వీళ్ళకి, నా వెనకే ఉంటూ నాకు తెలియకుండా ఇంత కథ నడుపుతారా, అసలు ఎవరు ఆ శశిక, దానిని విహాన్ ప్రేమించడం ఏమిటి, నో, అలా జరగకూడదు. విహాన్ ప్రేమించటం అంటూ జరిగితే అది ఈ రిషికనే తప్ప ఇంకా ఎవరినీ ప్రేమించకూడదు. ముందు ఆ శశిక ఎవరో దాని సంగతి ఏంటో చూడాలి అని అనుకుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఫ్యాషన్ షోకి సంబంధించిన వీడియోస్ చూసిన ఆమెకి అక్కడి మోడల్లా కనిపించింది శశిక. ఆమెని చూడగానే ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అవడంతో, అంటే నా అనుమానం కరెక్టే, ఆ శశికనే ఈ శశిక అన్నమాట. అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యిందా, చెప్తా దీని సంగతి అని మనసులో అనుకుని వెంటనే ఆమెని ఎలా విహాన్కి దూరం చేయాలా అని ఆలోచించడం ప్రారంభించింది రిషిక. అది అమ్మ జరిగింది. ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి ఈ ఇంటి నుండి మా ఆడపడుచు దూరమైంది. ఆమె భర్త ఈ ఇంటికి శత్రువు అయ్యాడు. తన కూతురు తన మాట వినకుండా అతన్ని పెళ్లి చేసుకుంది అన్న కోపం మావయ్య గారిలో రోజు రోజుకి పెరిగిపోతూ అది పగగా మారింది. ఆ ఊరు అన్నా ఆ మనిషి అన్నా ఆయనకి అస్సలు పడదు. ఆ కారణంగానే మా ఇంటి ఆడపడుచు మా ఇంటికి దూరమైంది అంటూ చెప్పింది కాత్యాయని. ఆ మాట విన్న శశిక కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. అంటే ఇది మా అమ్మ పుట్టిల్లు, ఎటు వెళ్ళాలో తెలియని దిక్కుతోచని పరిస్థితుల్లో అనుకోకుండా నేను ఈ ఇంటికి చేరుకున్నానా, నా వాళ్లే నాకు తోడుగా ఉన్నారా అని మనసులో అనుకుంటూ అక్కడే కూలబడింది ఆమె. ఆమె అంత ఎమోషనల్ అవడం చూసిన కాత్యాయని వనజ కంగారు పడుతూ, అమ్మ శశిక ఏం జరిగింది అంటూ ఆమె దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాని శశిక అలా ఏడుస్తూ ఉంది. అప్పుడే శశిక అంటూ గట్టిగా అరిచిన ఒక అరుపు వాళ్ళకి వినిపించడంతో అందరూ అదిరిపడి అటు చూడగా కాలరుద్రుడిలా ఎర్రగా మండే కళ్ళతో కోపంగా శశికను చూస్తూ కనిపించాడు విహాన్. అతన్ని అలా చూసిన కాత్యాయని వనజ భయంతో వణికిపోగా మెల్లిగా పైకి లేచి నిలబడింది శశిక. ఆమె దగ్గరికి వెళ్ళి సూటిగా ఆమెను చూస్తూ, ఒక్కటే ప్రశ్న, అబద్ధం చెప్పకుండా నిజం చెప్పు. నీ గురించి నేను విన్నది, నువ్వు ఎవరు అన్నది నిజమేనా అంటూ ఆమెను సూటిగా చూస్తూ ప్రశ్నించాడు విహాన్. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల వంచుకుని నిలబడింది శశిక. అతనిలోని ఆ కోపం చూసి, రే విహాన్ ఏం జరిగిందిరా కొంచెం కంగారుగా అడిగింది కాత్యాయని. మమ్మీ ప్లీజ్, ఎవరు ఏమీ మాట్లాడొద్దు, నాకు శశిక నుంచి మాత్రమే సమాధానం కావాలి. ఈ విషయంలో మీరెవ్వరూ జోక్యం చేసుకోకండి ఆవేశంగా చెప్పాడు విహాన్. అది కాదు విహాన్, నువ్వెందుకు అంత కోపంగా ఉన్నావు కొంచెం అని కాత్యాయని ఏదో అంటూ ఉండగా, మాట్లాడొద్దు అని చెప్పాను కదా అంటూ గట్టిగా అరిచాడు విహాన్. ఆ అరుపుకి అదిరిపడిన కాత్యాయని మరొక మాట కూడా మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది. ఆమెని గట్టిగా పట్టుకుని బిగుసుకుపోయింది వనజ. అతని అరుపు విని ఇంట్లో ఉన్న వారందరూ కూడా అక్కడికి వచ్చేశారు. ఒక్క మాధవరావు తప్ప. పాపం వయసు మళ్ళీపోవడంతో నిద్ర పట్టక ఆ నిద్ర కోసం నిద్ర మాత్రలు వేసుకుని పడుకోవడం వలన గాఢ నిద్రలో ఉన్న అతనికి విహాన్ అరుపులు వినిపించలేదు. అతని కళ్ళల్లో కోపం చూసిన శశికకి నోట మాట రావడం లేదు. ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళిద్దరిని చూసి, ఏమైందన్నయ్య? ఎందుకు మనవాడు అంత కోపంగా ఉన్నాడు? పాపం ఆ పిల్ల ఏం చేసింది అని అడిగాడు మధు. అదే నాకు తెలియడం లేదు అని గిరి అంటూ ఉండగా, బాబు పాపమ్మ అంటూ వణుకుతున్న గొంతుతో మెల్లిగా చెప్పింది నిర్మల. ఆ మాట సరిగ్గా వినిపించకపోవడంతో ఏంటి నిర్మల అంటూ మళ్ళీ అడిగాడు గిరిధర్. అదే బాబు, మీరు వెతుకుతూ ఉన్న మీ మేనగోడలు పాపమ్మ అంటూ చిన్నగా చెప్తూ శశిక వైపు తన చేతిని చూపించి నా నిర్మల కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. ఆ మాట విని షాక్ అయిన గిరిధర్ శశిక వైపు అలా చూస్తూ ఉంటే నిర్మల వెనక ఉన్న అఖిలకి కూడా ఆ మాట వినిపించడంతో శశిక వైపు చూసి, ఓ my God, అంటే ఈ శశిక ఆ పూర్ణ కూతురా? అంటే నా అనుమానం నిజమైందన్నమాట. అందుకేనా దీని చేతిలో పూర్ణాహుతి వేయగానే ఆ రోజు హోమగుండం అంతలా వెలిగిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎవరినైతే ఈ గడప తొక్కనివ్వకూడదు అనుకున్నానో వాళ్ళే ఈ ఇంట్లోకి వచ్చి ఈ ఇంటికి కోడలుగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎలా దీన్ని ఇంట్లోంచి బయటికి గంటేయాలి అని అనుకుంటున్న అఖిలకి టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. శశిక వైపు చూస్తూ ఉన్న గిరిధర్ కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. ఈ అమ్మాయి నా పూర్ణ కూతురా? నమ్మలేకపోతున్నాను. నేను ఎవరినైతే వెతుకుతూ ఉన్నానో ఆ దేవుడు వాళ్ళనే నా ఇంటికి పంపించి ఈ ఇంటి కోడలుగా తన స్థానాన్ని శాశ్వతం చేశాడా అని అయోమయంగా గిరిధర్ అంటూ ఉండగా ఆ మాటలు వింటున్న మధుకర్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. వాళ్ళిద్దరూ తమ చెల్లెలు ప్రతిరూపాన్ని కన్నీళ్లతో చూస్తూ ఉండగానే, చెప్పు, నీ తండ్రి పేరేంటి అంటూ అరిచాడు విహాన్. ఆ పేరు చెప్తే ఏం జరుగుతుందో బాగా తెలిసి ఉండటంతో పెదవి విప్పి మాట బయట పెట్టలేకపోతుంది శశిక.
అడుగుతున్నది నిన్నే, చెప్పు శశిక, నీ తండ్రి పేరేంటి అని మళ్ళీ అడిగాడు విహాన్. అరే విహాన్, ఏం జరుగుతుందిరా? ఎందుకు తనని అంతలా భయపెట్టేస్తున్నావు? కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకో. తన తండ్రి ఎవరో, తన వివరాలు ఏంటో నేను తెలుసుకుంటాను, కొంచెం ప్రశాంతంగా ఉండు అంటూ అతని భుజం మీద చేయి వేశాడు వియాన్. చేసుకోలేను వియాన్, ఇది చేసిన మోసాన్ని అస్సలు జీర్ణం చేసుకోలేను. ఇది చేసిన మోసం గురించి తెలిస్తే నేనే కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అసహించుకుంటారు. అసలు ఇది ఎవరో తెలుసా నీకు అంటూ అడిగాడు విహాన్. అతను అంతా ఆవేశపడుతూ ఉండడంతో అయోమయంగా అతన్ని చూస్తూ, ఎవరు తను అంటూ మెల్లిగా అడిగాడు వియాన్. అందరి ముందు దోషిగా నిలబడిన శశిక వైపు చాలా కోపంగా చూస్తూ, ఎవరినైతే మనమందరం అసహించుకుంటామో, ఎవరి పేరైతే ఈ ఇంట్లో కూడా వినబడడానికి తాతయ్య ఇష్టపడరో ఆ మహానుభావుడి కూతురు ఈ శశిక, పళ్ళు కొరుకుతూ చెప్పాడు విహాన్. ఆ మాట విన్న వనజ కాత్యాయని అదిరిపడగా, అంటే తను నరసింహారెడ్డి కూతురా? ఆశ్చర్యంగా అడిగాడు వియాన్. అవును, ఆ దుర్మార్గుడు కూతురే ఈ శశిక. న్యాయంగా మనల్ని ఎదుర్కోవడం చేతకాక అడ్డదారిలో మన కుటుంబాన్ని నాశనం చేయాలని తన కూతుర్ని ఆయుధంగా వాడి మన మీదకి పంపించాడు ఆ నరసింహారెడ్డి. ఈవిడి గారు ప్లాన్ ప్రకారమే నా జీవితంలోకి వచ్చి మన అందరి జీవితాలను నాశనం చేయాలని చూసింది. కానీ దుర్మార్గం ఎక్కువ రోజులు నిలబడదని అంటారు కదా, ఆ విధంగా ఈ రోజు నాకు నిజం తెలిసి అమ్మాయి గారి బండారం బయటపడింది అంటూ చెప్పాడు విహాన్. ఆ మాటకి షాక్ అయ్యి, ఏంటి విహాన్ నువ్వనేది, తను నరసింహారెడ్డి కూతురా అంటూ అయోమయంగా అడిగింది కాత్యాయని. అవును మమ్మీ, నీకేమైనా డౌట్ ఉంటే ఆవిడ గారిని అడుగు, సమాధానం కనీసం నీకైనా చెప్తుందేమో, పళ్ళు కొరుకుతూ చెప్పాడు విహాన్. ఆ మాటతో శశిక వైపు చూసి అవునా అన్నట్లు తల ఊపుతూ అడిగింది కాత్యాయని. అవును అన్నట్లు తల వంచుకుని నిలబడి నిలువుగా తల ఊపింది శశిక. అది చూసిన కాత్యాయని మనోజులకి కంగారు సంతోషం ఒక్కసారిగా రాగా, అమ్మ శశిక అంటూ ఆమె దగ్గరికి వెళ్ళబోయారు. అది చూసిన అఖిల టెన్షన్ పడుతూ, అమ్మో ఇప్పుడు వీళ్ళందరూ కలిస్తే నా సీటుకే ఎసరు వస్తుంది, అది ఎప్పటికీ జరగకూడదు అని మనసులో అనుకుని, ఇంకా ఈ మోసగత్తిని ఇక్కడే పెట్టుకుని కబుర్లు చెప్తారేంటి విహాన్, మెడ పట్టుకుని బయటకు గెంటాయి అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపుతో అందరూ ఆమె వైపు చూడగా, ఎంత ధైర్యం ఉంటే ఇది మన ఇంట్లోనే అడుగు పెడుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం దీని తండ్రి చేసిన ద్రోహం నుంచి తాతయ్య ఇంకా కోలుకోనే లేదు. ఇప్పుడు ఇది మన ఇంట్లో అడుగుపెట్టి ఏం చేయాలి అనుకుంటుంది. ఈ విషయం గనక తాతయ్య గారికి తెలిస్తే ఆయన గుండె ఆగిపోతుంది, అస్సలు భరించలేరు. ఈ విషయం ఆయనకి తెలియక ముందే దీన్ని ఇంటి నుండి బయటికి పంపించాలి, లేదంటే ఆయన ప్రాణానికే ప్రమాదం అంది అఖిల. ఆమె నాటకాన్ని చూసి అఖిల కొంచెంసేపు సైలెంట్ గా ఉండు, ఆమె మాటలు భరించలేక అరిచాడు గిరిధర్. ఎందుకుండాలన్నయ్య, నువ్వు అప్పుడే మర్చిపోయావా దాని తండ్రి చేసిన నిర్వాకం? అతను చేసిన పనికి నాన్నగారు ఎంతగా కృంగిపోయారో, ఎన్ని సంవత్సరాలు బాధతో నలిగిపోయారో మర్చిపోయావా అంటూ విరుచుకుపడింది అఖిల. ప్లీజ్ అందరూ ఒక్కసారి నేను చెప్పేది వినండి. నిజమే, నేను నరసింహారెడ్డి గారి కూతుర్నే, కానీ మీరు అనుకున్నట్లుగా కాదు. నేను ఆయన కూతుర్నే కావచ్చు, కానీ ఈ ఇంటికి రావడానికి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. అనుకోకుండా నేను ఈ ఇంటికి వచ్చానే తప్ప మిమ్మల్ని మోసం చేయాలి అని, మీ పతనం చూడాలి అని కాదు. అసలు నేను ఇంటికి వచ్చాను అన్న సంగతి కూడా మా నాన్నగారికి తెలియదు, కన్నీళ్లతో చెప్పింది శశిక. ఆమె మాటలు వింటూ అందరూ బాధగా ఆమె వైపు చూస్తూ ఉంటే విహాన్, వియాన్ పిడికిళ్ళు కోపాన్ని అణిచిపెట్టుకుని అసహనంగా ఫీల్ అవుతూ ఉన్నారు. అమ్మో, ఇది ఇలా ఏడుస్తూ ఏదో ఒకటి చెప్పిందంటే వీళ్ళందరూ అసలే మంచివాళ్ళు, మనసులు మారిపోతాయి, ఆ అవకాశం వీళ్ళకి ఇవ్వకూడదు అని మనసులో అనుకున్న అఖిల 2 అడుగులు ముందుకు వేసి లాగిపెట్టి శశిక చెంప మీద గట్టిగా కొట్టి, ఎవరికి చెప్తున్నావే నీ నంగనాచి కబుర్లు? నీ మాటలు విని ఇంకా మోసపోయే వాళ్ళు ఎవరు లేరిక్కడ, ముందు నడు బయటికి అంటూ గట్టిగా అరిచింది. అఖిల, ఆ పిల్ల ఏదో చెప్తుంది కదా, ఎందుకు తనని అలా కొడతావు? నువ్వు అవును అన్నా కాదు అన్నా తన ఇంటి అని గిరిధర్ అంటూ ఉండగా, ఏం చెప్తుంది డాడీ? ఇంకా ఏం చెప్తుంది? తను చేసిన మోసం గురించి చెప్తుందా? చేయాలి అనుకుంటున్న ద్రోహం గురించి చెప్తుందా? ఏదో ఒక కాకమ్మ కథ చెప్పి మన నుంచి తప్పించుకోవాలని మాత్రమే చూస్తుంది. అసలు ఇలాంటిది నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి నేను ఒప్పుకోను అని అంటూ 2 అడుగులు ముందుకు వేసి శశిక జుట్టు గట్టిగా పట్టుకున్నాడు విహాన్. అతను అలా చేయడంతో కంగారు పడిన గిరిధర్, మధుకర్, అరే విహాన్ ఒక్కసారి నేను చెప్పేది విను అంటూ అతని దగ్గరికి వెళ్ళారు. నాకు ఎవరు ఏమీ చెప్పొద్దు, దీని విషయంలో నేను ఎవరి మాట వినేది లేదు అని అంటూ ఆవేశంగా ఆమెని అక్కడి నుంచి లాక్కొని వస్తూ ఉన్నాడు విహాన్. అరే ఆగరా, పాపంరా, ఆడపిల్ల, ఏమన్నా ఉంటే పొద్దున్నే మాట్లాడుకుందాం.
అర్ధరాత్రి వేళ ఏం పనులురా ఇవి అంటూ అతను వెనకబడ్డారు కాత్యాయని, వనజ. వారి వెనకే గిరిధర్, మధుకర్ కూడా వెళ్ళగా పాపమ్మ అంటూ వారి వెనకే పరుగు తీసింది నిర్మల. అక్కడే ఉండి విహాన్ చేస్తున్న పని చూసి వంకరగా నవ్వుకుని, వెళ్ళండి వెళ్ళండి, మీరు ఎంత వెళ్ళి ఆపాలి అని చూసినా కూడా ఆ రాక్షసుడు శాంతించడు. మీ మేనకోడల్ని ఈ ఇంట్లో ఉంచడు. ఈ దెబ్బతో ఆ శశిక దరిద్రం వదిలిపోయినట్లే అని మనసులో అనుకుని ప్రశాంతంగా ఫీల్ అయింది అఖిల. విహాన్ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది విను అంటూ అతన్ని బతినాడుకుంటూ ఉంది శశిక. ఆ మాటలు ఏమాత్రం వినకుండా ఆమెని మూర్ఖత్వంగా బయటికి లాక్కుని వెళుతూ ఉన్నాడు విహాన్. ఇంకా ఎంత చెప్పినా అతను వినడు అని అర్థం అవడంతో ఫోర్సుగా అతని చేతిలో ఉన్న తన జుట్టుని విడిపించుకుని అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి ఒక్క తోపు తోసి, అసలు నీ వాదన నీదే కానీ ఎదుటి వాళ్ళు చెప్పే మాట వినవా నువ్వు అంటూ ఆవేశంగా అరిచింది శశిక. అంతే ఆవేశంగా ఆమెను చూస్తూ, ఏం చెప్తావు నువ్వు? ఇంకా నువ్వు చేసేది నేను, నువ్వు చెప్పేది నేను వినేది ఏముంది అంటూ గట్టిగా అరిచాడు Vihaan. I love you Vihaan, నువ్వంటే నాకు ప్రాణం. నేను నీ మీద పగ సాధించడం కోసమో లేదో మా నాన్న చెప్తేనో ఇక్కడికి రాలేదు. అనుకోని పరిస్థితుల్లో అనుకోకుండా ఇక్కడికి వచ్చాను. అనుకోకుండానే నీ భార్యని అయ్యాను. ఆ రోజు నువ్వు బలవంతంగా నా మెడలో తాళి కట్టావు, కానీ నేను నిన్ను తాళి కట్టమని అడగలేదు కదా. మరి ఇందులో నేను చేసిన మోసం ఏముంది, ద్రోహం ఏముంది? ఎవరో ఏమిటో తెలుసుకోకుండా తాళి కట్టి తప్పు చేసింది నువ్వు. నిజానికి అప్పుడు నువ్వంటే కోపం, అసహ్యం ఉన్నమాట నిజమే, కానీ ఇప్పుడు నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు లేకుండా నేను బ్రతకలేను విహాన్. కుటుంబ కలహాల కారణంగా మన జీవితాలను నాశనం చెయ్యొద్దు. నిజంగా నీకు నాపై ప్రేమ లేకపోతే ఓకే, కానీ మనసులో ప్రేమ ఉండి అపార్థాల కారణంగా నన్ను దూరం చేసుకోవాలని చూసావంటే నీ మనసులో ఉన్న నన్ను చంపినట్లే లెక్క. నువ్వు లేనిపోని నిందలు అన్నీ నా మీద వేసి వెళ్ళిపో అంటే నేను వెళ్ళను. నిజంగా నేను నిన్ను మోసం చేయడానికి ఇంట్లో అడుగు పెట్టాను అని నువ్వు నిరూపించు, ఆ క్షణం నేను బయటికి వెళ్తాను. అంతే తప్ప ఎటువంటి ఆధారాలు లేకుండా ఎవరో చెప్పిన మాటలు విని నన్ను ఇలా అవమానించడం మర్యాద కాదు, కోపంగా అంది శశిక.
ఆ మాటలు విహాన్ మనసుని తాకినా, అతని మనసు ఒక్క క్షణం చలించినా కూడా దాని గొంతు బలవంతంగా నొక్కేసి, ఏంటి నీ ప్లాన్ రివర్స్ అయ్యేసరికి మరొక కొత్త డ్రామా స్టార్ట్ చేసావా అంటూ ఆమెను అడిగాడు విహాన్. అలా అతను అడగడంతో మరింత కోపం వచ్చింది శశికకి. అతని వైపు సూటిగా చూస్తూ, ఏంటి డ్రామానా? నీ గుండెలపై చేయి వేసుకుని చెప్పు, నా ప్రేమ నీకు డ్రామాలా కనిపిస్తుందా అంటూ అడిగింది ఆమె. ఆ మాటకి ఏమీ సమాధానం చెప్పకుండా పొగరుగా నిలబడి ఉన్నాడు విహాన్. అతన్ని అలా చూసి విరక్తిగా నవ్వుతూ, ఇంత చెప్పినా కూడా నీకు అర్థం కాలేదు అంటే నిన్ను ప్రేమించి నేను చాలా తప్పు చేశాను. అసలు నువ్వు మనిషివి కాదు, బండరాయివి. ఆ రాయిలో నేనున్నాను అనుకోవడం నిజంగా నా పిచ్చే. ఇప్పుడు ఏంటి, నేను నీ జీవితంలోంచి వెళ్ళిపోవాలి అంతే కదా? అలాగే అలాగే వెళ్ళిపోతాను, ఇంకెప్పటికీ నీ జీవితంలోకి రాను. నీకొక నమస్కారం అని చెప్పి ఉక్రోషంగా కన్నీళ్లు తుడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది శశిక. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నిజంగానే శశిక విహాన్ జీవితం నుంచి వెళ్ళిపోయిందా? ఆ తర్వాత ఏం జరుగుతుంది? విహాన్ మనసులో శశికపై ఉన్న ప్రేమ పూర్తిగా చచ్చిపోతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day.